ఒక పార్టీ నడపడం చాలా చాలా కష్ట సాధ్యమైంది పార్టీ ప్రారంభించినప్పుడు నాకు నిజంగా ఏ ఐడియా లేదు ఏ అవగాహన కూడా నాకు లేదు చెయ్యాలి అన్న ఒక మ్యాడ్ కమిట్మెంట్ తప్ప ఎలా నేర్చుకుంటాం స్విమ్మింగ్ ఎలా నేర్చుకుంటాం దూకే అంటే అంత మానసిక అంటే దాని ఏమంటే ఒక మెంటల్ బ్యాండ్ థింక్ అంత థింకింగ్ ఉందా మనకి సో నేను అంతకుముందు మార్నింగ్ కూడా మీరు చూస్తుంటారా మీరు ఎవరిని వచ్చారా అక్కడికి మార్నింగ్ వచ్చారు కొంతమంది లైవ్ చూసుంటారు కదా అంటే దేశం చాలా పిచ్చి ఎందుకు ఆ మ్యాడ్ కమిట్మెంట్ నాకు తెలియదు అంటే మేబీ అంటే హిస్టరీ చదువుతూ ఉంటే ఎంత సాక్రిఫైజెస్ జరిగింది అంటే ఎంతమంది అంటే మనకి ప్రతిసారి ఈ అంటే మన ఇల్లు బాగుండాలి దేశం బాగుండాలి ఎంతమంది తప్పన ఇల్లు బాగుండాలంటే మన తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఒక ఇల్లు నిలబడుతుంది అలాగే ఎంతమంది నాయకులు ఎన్ని బలిదానాలు జరిగితే ఒక దేశం ఉంటుంది సో ఎంతసేపు గిల్ట్ ఏమి ఉండేది అంటే ఎంతసేపు మనం తీసుకోవడం అలవాటు అయిపోయింది కానీ తిరిగి ఇవ్వడం అలవాటు లేదు అనిపించింది చిన్నప్పటి నుంచి మేబీ ఆ తప్పన సినిమాలో ఒక మంచి స్థితి ఉన్నా కానీ ఎందుకు అంత తృప్తిని ఇవ్వలేదంటే పొలిటికల్ పార్టీ పెట్టాక నిలబడ్డాక నిలదొప్పుకున్నాక ఇది చాలా చాలా బలాన్ని ఇచ్చింది మీరే కనుక లేకపోతే అంటే ఇంతమంది అంటే వాట్ ఈస్ అ పొలిటికల్ పార్టీ ఇట్ ఈస్ నాట్ అబౌట్ మనీ అది ఒక డబ్బుకి సంబంధం లేదు లేదంటే ఎక్కువ పాపులారిటీ సంబంధం ఇది ఒక గుంపు ఒక బలమైన వర్గం సమూహం అండ్ కామన్ ఐడియాలజీ మీద వాళ్ళందరూ వస్తే ఎలా ఉండాలి అంటే నేను నేను మాట్లాడినప్పుడు ఎందుకు ఎక్కువ మంది ఫస్ట్ భయపడతారు నేను మాట్లాడినప్పుడు ఎందుకంటే ఇంపాసిబుల్ ఉంటారు ఫస్ట్ నేను మాట్లాడినప్పుడు ఎలా జరుగుద్ది అంటారు ఎలా ముందుకు తీసుకెళ్తాం అని సందేహ ఎందుకంటే ఆ సగటు మనిషి సందేహాలు నాకు ఉంటాయి కానీ నేను ఓవర్కమ్ చేసి వచ్చాను మన ఒక్కరిని అడిగేసి ఎంతమంది వచ్చారు ఈ రోజున మీ అందరిని చూస్తే నాకు మనస్ఫూర్తిగా బ్యూటీషియన్ పని చేసుకుంటే సో మీకు రాజకీయాలకు సంబంధం ఏంటంటే కానీ మీరు వచ్చారు కదా బలంగా ఒక హౌస్ వైఫ్ ఉన్నారు ఇక్కడ అలాగే ఉద్యోగం రాకపోయినా లేదా కాంట్రిబ్యూట్ చేయడానికి ఉన్నారు మీరున్నారు ఇట్లాగే ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క స్టోరీ ఉండదు ఈ రూమ్లో ఉన్న దాదాపు వంద మంది ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక కథలు ఇంకా బాయ్ నేను ఎందుకు చేస్తున్నాను పని నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అని నా కోరిక ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ పెంచాలని కోరుకుంటున్నాను అది ఎలా జరుగుతుందంటే నాకు చాలా ఇన్సూరెన్స్ కంపెనీస్ చాలా మాట్లాడాలి సో అందుకని మన ఈ ప్రేరణే మొన్న జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనిచేసే శ్రామికులందరికీ వాళ్ళు ప్రీమియం కూడా పే చేయకుండా ముందు డైరెక్ట్ ఒక రెండు లక్షలు ఇచ్చేస్తారు ఫస్ట్ అది దాని ప్రేరణ మన నుంచే కలిగింది మన జనసేన పార్టీ నుంచే కలిగింది నేను ఎందుకు ఈరోజు ప్రత్యేకించి మీరు గత కొద్ది రోజులుగా మీరు పడుతున్న శ్రమ ఇవన్నీ మన సెక్యూట్యూరిటీ మన చెప్పినప్పుడు ప్రత్యేకించి నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నా గుండె నుంచి మీకు థ్యాంక్స్ చెప్పాలనుకున్నాను ఇంకా అంటే నాకు దాదాపు పదమూడు లక్షల మంది పదిహేను లక్షల మంది మనకు ఉన్నారు మన క్రియాశీల కార్యకర్తలు అంటే ఒక్కొక్క క్రియాశీలక కార్యకర్త అంటే మొన్న మధుసూదన్గా చంద యాక్టివ్ క్రియాశీల కార్యకర్త అంటే ఇది అంటే ఎక్కడో ఒక చనిపోయిన ఇరవై ఆరు మందిలో ఒక జన సైనికుడు ఉంటాడనేది నేను అసలు ఊహకు కూడా నాకు అందలేదు చాలా బాధ కలిగింది అంటే నేను మొన్న ఆ అమౌంట్ ఇచ్చినప్పుడు కూడా బుద్ధుడు కూడా నాకు అనిపించింది ఒక ప్రాణం నేను ఎక్కి తీసుకున్నాను ఇంకా ఇచ్చిన భరోసా సైవ్ ఆ డబ్బుతో అలాగే నేను ఇంతమంది నన్ను విశ్వాసంతో నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడూ మీకు ఈరోజు మాట ఇచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పనులు అయితే అలాగే నేను రిస్క్ తీసుకున్న తర్వాత మీలో ఎంతమందికి ఇబ్బంది లేకుండా రిస్క్ తీసుకోగలరు అప్పుడే రెండు అంత నేను ప్రతిసారి నేను నా జీవితాన్ని రిస్క్లో పెట్టుకున్న తర్వాత మీ జీవితాన్ని ఎప్పుడు నేను రిస్క్లో పెట్టాను ఎందుకంటే నా దాని బాధ్యత వెంటనే ప్రత్యేకించి ఈ సందర్భంలో మీరందరూ అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు ధన్యవాదాలు తెలుపు బలమే క్షేత్రస్థాయిలో ఒక హౌస్ వైఫ్గా పనిచేస్తాను లేదా నిందాక ఎవరు చెప్తాను రంజాన్లో నైట్ షిఫ్ట్ పనిచేసి మనకి వాలంటీర్ చేశాను అలా ఇక్కడ ఉన్న డాక్టర్ ప్రసాద్ గారు మీరు సంతోష్ నటి సంతోష్ గారు ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక అంటే ఎంత విభిన్నమైన నేపథ్యాల నుంచి వచ్చారో ఒక్కొక్కళ్ళు విద్యార్థులు ఉన్నారు ఇంకా టెన్త్ క్లాస్ ఉందా టెన్త్ క్లాస్ ఇంటర్ అయిపోయిందా కానీ ఇంత చిన్నపిల్లల దగ్గర పదహారు పదిహేడు చిన్నపిల్లల దగ్గర నుంచి అవసరమైన తా వచ్చింది నాకు నాకు వచ్చే ఇంత విభిన్నమైన నేపథ్యాల నుంచి వచ్చి మనందరం ఒక ఆశయం కోసం అంటే దానికి నేను ఒక చుక్కాని లాంటి వాడిని సెంటర్ సెంటర్లో ఉన్న నా మీద మీరు చూపించే అభిమానం నేను ఎప్పుడు కూడా ఏం కోరుకుంటానంటే ఎన్ని లక్షల మంది ఎప్పుడు అభిమానం చూపిస్తున్నప్పుడు బయటకు నేను బట్టి ఈ ప్రేమ అంతా దేశం వైపు పెట్టాలి సమాజం బాగు కోసం పెట్టాలని కోరుకున్నాను ఎప్పుడు అలాంటి నాకు ఆనందకరమైనది ఏంటంటే మనం పుడతాం ఏదో బతుకుతో చర్చిపోతాం తప్ప ఇఫ్ యు లివ్ విత్ పర్వన్స్ అది ఎండ ఎంత డబ్బులున్నా ఎంత పేరున్నా తృప్తి అది కానీ కష్టాల్లో ఉన్న మనిషి కనుక అండగా ఉండగలిగితే ఒక ఆశయం కోసం పని చేయగలిగితే దానికి వచ్చే తృప్తిగా అందుకనే అలాంటి క్రమంలో మా అందరూ ముందుకు నడుస్తున్నప్పుడు కలిసి భార్యాభర్తలు ఉన్నారు ఇక్కడ ఇద్దరు కలిసి వచ్చారు ఎవరు మీ వారు ఇక్కడ మీ ఇద్దర అట్లాగే సో మీ అందరికీ ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు ఈ ప్రేరణతో నేను ఒకటే మనం చాలా నెలలను చెప్ చెప్తా ఉన్నాను ఇలా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరిని నేను ప్రతి నియోజకవర్గంలో చాలా త్రికరణ శుద్ధిగా పనిచేస్తూ ఆశయం కోసం పనిచేసే మన మన ఆసియా కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న దానికి జన సైనికులు అనవన్నీ వై మహిళలు లేదంటే మనం ఏ పేరైనా పెట్టుకోండి కానీ అన్ని వీటన్నిటికంటే కూడా మీరందరూ నా ఆత్మబంధువులు మీరే ఎన్ని ఎన్ని ప్రాంతాలు కులాలు మతం హద్దులు దాటి ఇక్కడ ఇందులో ఉన్నోళ్ళు ఎవరు ఒక ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు లేరు విభిన్నమైన ప్రాంతాలకి విభిన్నమైన కులాలకు విభిన్నమైన మతాలకు చెందిన వాళ్ళు సో నేను మానవత్వాన్ని నమ్ముతాను కానీ కొన్నిసార్లు ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాట్లాడుతాను తప్ప ఈవెన్చువల్గా జాషువా గారు చెప్పినట్టుగా విశ్వనలుడే ఉండాలి అంటే అన్ని కులాలు మతాలు హద్దుల్ని దాటి విశ్వనలుడిగా ఉండాలి ఆ క్రమంలో ముందు మనం ముందుకు వెళ్తున్నాం మనస్ఫూర్తికి మీ అందరి ఆశీస్సులు కావాలి మీరు నాతోటి చేచే కలపాలి మనస్ఫూర్తిని కోరుకుని మరోవారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపు